Welcome to Suresh Saree Business. మన లొకేషన్ వచ్చేసి near D A V school and Vivekananda Nagar colony, Kukatpally, Hyderabad. మంది మొత్తం హోల్సేల్ షాప్ ఉంటుందండి. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా వరల్డ్ వైడ్గా డెలివరీ ఆప్షన్ ఉంటుందన్నమాట. ఈరోజు మన ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ వచ్చేసి మంచిగా కాటన్స్లో చూడబోతున్నామండి. మంచి కంచి కాటన్స్, మదురై కాటన్స్, జేగాని శారీస్ అని చాలా బాగా వచ్చేసాయి అనమాట కాటన్ ఫ్యాన్స్లో. అండ్ దాకా కాటన్ మంచి రీజనబుల్ ప్రైస్ అండ్ హోల్సేల్ ప్రైజెస్లో ఈరోజు మనం బ్యూటిఫుల్ ప్యాటర్న్ చూడబోతున్నాం. కాటన్లో ఫస్ట్ మోడల్ వచ్చేసి చాలా మంచి గ్రాండ్ రిచ్ క్వాలిటీలో వచ్చేసిందండి. మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసి దీనికి డైరెక్ట్ థౌజండ్ ఫిఫ్టీ రేంజ్కి మన సురేష్ శారీస్ ఆఫర్ ఇస్తుందన్నమాట. ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం. మంచి చెక్ స్టైల్లో వచ్చి మీకు కంచి జరీ వీవింగ్ వస్తుందండి. చాలా మంచి రీజనబుల్ ప్రైస్, మీకు డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్ పడుతుందన్నమాట. ఇవి మన ఓన్ లూమ్స్లోనే తయారు చేయబడ్డాయి. మీకు ఈజీగా మార్కెట్ కంటే ట్వంటీ పర్సెంట్ లీస్ట్ మార్జిన్లోనే సేల్ చేస్తున్నాం. చూసారు కదా, చాలా మంచి కలర్ అండి, లైట్ ఆరెంజ్ అండ్ మీకు షేడ్లో మంచి మినీ చెక్స్ అండి. ఎక్కడ గ్యాప్ లేకుండా చాలా గ్రాండియర్గా వస్తుందన్నమాట. పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది, చాలా స్టైలింగ్ ఉంటుంది. అండ్ ఇది కూడా మంచి షార్ట్ ఇంచ్ బార్డర్ వచ్చి మీకు మీనాకారి వీవింగ్ స్టైల్లో చాలా మంచి లుక్ వస్తుందన్నమాట. అండ్ దీని పళ్ళు కూడా చూసారు కదా, మంచి చిట్ పళ్ళు స్టైల్లో మీకు లైన్స్ పళ్ళు ప్రింటెడ్లో వచ్చేసి మీకు కింద బార్డర్ అయితే చాలా మంచి బెంటెక్స్ బార్డర్లో మీనాకారి జరీ వీవింగ్ వచ్చేసి టెంపుల్ బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ జస్ట్ థౌజండ్ ఫిఫ్టీకే ఈ grand cotton saree, Kanchi cotton saree మీకు ఆఫర్లో ఇస్తుందన్నమాట. డైరెక్ట్ హోల్సేల్ అండ్ మగ్గం రేట్ ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, ఒకసారి చూసేద్దాం. అండ్ దీనికి కూడా విత్ బ్లౌజే చేయించామండి, చాలా బాగుంటుందన్నమాట. మీకు సెల్ఫ్లోనే మంచిగా మీ కాంబినేషన్కి సెట్ అయ్యేటట్టు చేయించాం. విత్ హ్యాండ్స్ బార్డర్ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది దీనికి, సేమ్ మన మీనాకారి బ్లౌజ్లానే. చాలా బాగుందండి, మంచి లైట్ వెయిట్ అనమాట. చాలా కంఫర్ట్గా కంఫర్టబుల్గా ఉంటుంది. మార్కెట్ కంటే ఈజీగా మీకు కంచి కాటన్ అంటే టూ థౌజండ్ అబోనే ఉంటుంది. జస్ట్ మన దగ్గర థౌజండ్ ఫిఫ్టీ రేంజ్కి సింగిల్ శారీ కూడా వరల్డ్ వైడ్గా డెలివరీ ఆప్షన్ ఉందన్నమాట. ఒకసారి మన బ్యూటిఫుల్ కలర్స్ ఒకసారి చూసేసేయండి. గ్రే కలర్ ఇది వచ్చి, అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి మంచి కల్నేత షేడ్లో elephant grey colour with peacock blue mixing షేడ్లో చేయించాం. దీని కాంట్రాస్ట్ వచ్చేసి మంచి పర్పుల్ షేడ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కాంబినేషన్లో బార్డర్ వచ్చి మంచి ఆరెంజ్ అండి, రస్ట్ ఆరెంజ్ అంటారు, చాలా బాగుందన్నమాట. అండ్ నెక్స్ట్ మంచి purple shade with royal blue colour and మంచి లైట్ లైలాక్ కలర్ అండి. చాలా మంచి పేస్టల్ ప్లస్ డార్క్ కలర్స్లో అయితే చేయించేస్తాం. మీరు ఎన్ని పికప్ చేసుకున్నా మీకు థౌజండ్ ఫిఫ్టీకి డైరెక్ట్ ఆఫర్ ప్రైస్ అనమాట. చూసారు కదా, చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అన్ని మన ఫస్ట్ ప్యాటర్న్లో. ఏది నచ్చినా మార్క్ చేసి ఎంబడే వాట్సాప్లో పంపించేసేసేయండి. ఇలాంటి ప్రైస్ మీకు బయట ఎక్కడా దొరకదండి. జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ రేంజ్కి మీకు pure Kanchi cottons with blouse ఇస్తున్నాం అనమాట. అండ్ చూసారు కదా, మనం సెకండ్ ప్యాటర్న్ కూడా చూసేద్దాం ఒకసారి. డిజైన్ వచ్చేసి కాంతా వర్క్ వచ్చేసిందండి. మంచిగా చాలామంది రిక్వెస్ట్ చేశారనమాట మన ఆఫ్లైన్ కస్టమర్స్ అండ్ ఆన్లైన్ కస్టమర్కి కూడా. ఈ ప్రైస్ వచ్చేసి Direct wholesale price thousand fifty అండి. ఇది కూడా మీకు ఈజీగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బయట రీటైల్కి సేల్ చేస్తున్నారు. జస్ట్ మగ్గం రేట్ మన దగ్గర థౌజండ్ ఫిఫ్టీ రేంజ్కి మన సురేష్ శారీస్ ఆఫర్ ఇచ్చేస్తుంది అనమాట. చాలా మంచి ఆఫర్ అండి. కాటన్ మేళ అనుకోవచ్చు. మీకు బయట ఎక్కడ కూడా ఇంత పర్సెంటేజ్లో డిస్కౌంట్ అనేది ఉండదు. మన ఓన్ లూమ్స్ పైన చేయించిన ఎక్స్క్లూజివ్ మోడల్స్ అనమాట ఇవి. అండ్ ఇది కూడా ప్యాటర్న్ చాలా బాగుందండి. మంచి బ్లూ కలర్ కాంబినేషన్కి మీకు ఫుల్ ఆఫ్ జరీ వస్తుందన్నమాట. అండ్ జరీ వచ్చింది వెయిట్ ఉంటుంది అనుకుంటారు కానీ చాలా లైట్ వెయిట్ అండి. అఫీషియల్గా చేయించామన్నమాట పెద్దవాళ్ళకి అన్నట్టు మెయిన్గా. చూసారు కదా, పెట్టడానికి కూడా గిఫ్ట్స్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది పెద్దవాళ్ళకి పెట్టడానికైతే. అండ్ ఆల్ ఓవర్ కూడా మీకు మంచి బ్లూ కలర్ కాంబినేషన్ పైన ఈ కాంతా ట్రెడ్ వర్క్ అనేది చాలా హైలైట్ అవుతూ ఉంటుంది విత్ రెడ్ ట్రెడ్ కాంబినేషన్లో. మంచి ప్లెయిన్గా వచ్చి మీకు పైన మొత్తం మంచిగా స్టిచెస్ టైప్లో మీకు కాంతా వర్క్ అనేది వస్తుందన్నమాట. అండ్ అప్పర్ బార్డర్ కూడా చూసారు కదా, చాలా క్యూట్గా మీకు rich zari quality weaving use చేసాం. అండ్ చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి, సూపర్గా ఉంటుంది. జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ రేంజ్కి ఈ టూ ప్లే క్వాలిటీ మీకు ఎక్కడ దొరకదండి. మార్కెట్లో ఈజీగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అబోనే సేల్ చేస్తున్నాను మీకు సింగిల్ పీస్. అండ్ మన దగ్గర డైరెక్ట్ థౌజండ్ ఫిఫ్టీ అనమాట. బార్డర్ కూడా చూసారు కదండి, చాలా మంచి జరీ క్వాలిటీ వీవింగ్తో మీకు మీడియం ఇంచ్ బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ పళ్ళు వచ్చేసి మంచి లైన్స్ పళ్ళు అండి, లెంత్గా చాలా అఫీషియల్గా అండ్ క్లాస్గా ఉండేటట్టు చాలా లైట్ వెయిట్లో చాలా మంచి ప్రింటెడ్లో చేయించాము. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనం సెల్ఫ్లో సేమ్ అదే కాంబినేషన్కి తగ్గేటట్టు చాలా బాగా చేయించామన్నమాట. విత్ హ్యాండ్స్ బార్డర్ వచ్చేటట్టు చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, మిస్ అవ్వకండి. విత్ బ్లౌజ్ మీకు ఎక్కడ థౌజండ్ ఫిఫ్టీకి సేల్ ఉండదు. జస్ట్ మన సురేష్ శారీస్లో అయితే డైరెక్ట్ హోల్సేల్ ప్రైజెస్ వచ్చేస్తున్నాయి. అండ్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇది వచ్చి మంచి mehndi green with purple mixing colour అనమాట, మంచి contrast colour. And next beautiful colour వచ్చేసి మంచి హైట్ అండి, పర్పుల్ కలర్ అండి. కాటన్స్లో కూడా వచ్చేస్తున్నాయి ఈ కలర్స్. జరీ వివింగ్ అనేది అయితే చాలా మంచి టూ ప్లే క్వాలిటీలో సూపర్గా ఉంటుంది. అండ్ మెహందీ గ్రీన్లో అనదర్ షేడ్ అనమాట, మంచి బ్రైట్ షేడ్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. విత్ బాటిల్ గ్రీన్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి ఆరెంజ్ అండి, నిండు ఆరెంజ్ కలర్ అనమాట. ఇలాంటి బ్రైట్ షేడ్స్ చాలా మంది అడుగుతూ ఉంటారు కదా, జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ రేంజ్కే మీకు టూ ప్లే క్వాలిటీ కంచిపట్టు కంచి కాటన్స్ మీకు సురేష్ శారీస్ ఇచ్చేస్తుంది. అండ్ ఇది కూడా చూసారు కదా, నావీ బ్లూ అనదర్ షేడ్ అనమాట, విత్ కాంతా పింక్ కలర్ వీవింగ్తో చాలా బాగుందన్నమాట. ఈ కాంతా వర్క్ అనేది చాలా కొత్త మోడల్ అండి. మన దగ్గర అయితే అఫీషియల్గా వచ్చేసే శాంపుల్ మీకు బయట ఒక టూ మంత్స్లో బయట మార్కెట్లో కూడా వచ్చేస్తాయి. అండ్ మీరు మోడల్స్ విషయంలో అప్ టు డేట్ ఉండడానికి మన వీడియోస్ చూస్తూ ఉండండి, మంచి శాంపుల్స్ వస్తూ ఉంటాయి. అండ్ చూసారు కదా, మంచి గ్రే కలర్ అండి విత్ మెహందీ గ్రీన్ బార్డర్లో మంచి ఫుల్ ఆఫ్ జరీ వీవింగ్ అనేది అవైలబుల్ ఉంది. చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ చేయించామండి, జస్ట్ ఇప్పుడే అరైవ్ అయినాయి, డైరెక్ట్ మీకే చూపిస్తున్నాను. అండ్ రామా గ్రీన్ అండి, మంచి రెడ్ రస్ట్ కలర్ అనమాట, మెరూన్ కలర్ మిక్సింగ్ అవుతూ చాలా బాగుంది ఇది కూడా.
And dark royal gold mustard అండి, చాలా బాగుంది ఇది కూడా. మంచి సుపీరియర్ కలర్సే ఉన్నాయండి. మీకు ఇలాంటి ఎలాంటి కాంబినేషన్ లేకపోతే ఆ కాంబినేషన్ మీరు పిక్ చేసుకోవచ్చు. జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ రేంజ్కే మీకు మన సురేష్ శారీస్ ఆఫర్ కిందకి ఇస్తుందన్నమాట. చూసారు కదా మన సెకండ్ ప్యాటర్న్ చాలా బాగుంది. ఏదైనా నచ్చితే కనుక ఎంబడే మార్క్ చేసి వాట్సాప్కి పంపించేసేయండి. ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. మీకు మార్కెట్ కంటే డైరెక్ట్ ఫార్టీ పర్సెంట్ మినిమం రేంజ్లో సేల్ చేస్తున్నారు. మన దగ్గర అయితే డైరెక్ట్ హోల్సేల్ ప్రైజే ఉంటుంది. అండ్ చూసారు కదా మన థర్డ్ ప్యాటర్న్ కూడా మంచిగా జగానీ శారీస్ అని వచ్చాయండి. సూపర్గా కాటన్లో కొత్త టైప్ అనమాట ఫ్యాన్సీలో, అది కూడా ఒకసారి చూసేద్దాం. జగానీ కాటన్ ఫ్యాన్సీ అన్నట్టు సూపర్గా వచ్చేసింది. మనకైతే శాంపుల్ వచ్చేసింది. మీకు బయట మార్కెట్లో రావడానికి ఇంకో వన్ టూ మంత్స్ అయితే టైం పట్టొచ్చు. చాలా మంచి కాటన్ అనమాట. సూపర్గా పెద్దవాళ్ళకి సెట్ అయ్యేటట్టు చాలా మంచి చెక్స్ డిజైన్లో అండ్ పేస్టల్ కలర్స్లో చేపించాం. అండ్ దీని హోల్సేల్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రేంజ్ అండి. చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అనమాట. క్వాలిటీ చూస్తే కనుక చాలా బాగుంటుంది. విత్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుందండి దీనికి. చూసారు కదా, ఇదే సెల్ఫ్ కలర్లో చెక్స్లో మీకు ఇదే బ్యూటిఫుల్ ప్యాటర్న్ స్టార్టింగ్ నుంచి కూడా ఇదే ఫాలో అవుతుందన్నమాట. మంచి వైట్ కలర్ లైన్స్లో మీకు గ్రే కలర్ పైన మంచి మినీ చెక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎలాంటి జరీ వీవింగ్ అనేది ఉండదండి. చాలా సింపుల్గా అండ్ క్లాసిక్గా ఉంటుంది. క్యాజువల్గా లాంగ్ అవర్స్కి కట్టుకోవడానికైనా ట్రావెలింగ్కి పెద్దవాళ్ళకైనా చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్యాటర్న్ మాత్రం. అండ్ పళ్ళు కూడా చూసారు కదా, మంచి లెంతీ పళ్ళు, కాంట్రాస్ట్ లైట్ పింక్లో తీసుకున్నాం అనమాట. మీకు హారిజెంటల్ అండ్ వర్టికల్ గాను మంచి బ్యూటిఫుల్ ప్యాటర్న్ ఈ పళ్ళు పైన అయితే చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి స్పెషల్ బ్లౌజ్ అని చెప్పాలండి. మన పళ్ళు కాంబినేషన్కి సెట్ అయ్యేటట్టు చాలా మంచి చెక్స్ టైప్లో తీసుకున్నాం అనమాట. హారిజెంటల్ అండ్ వర్టికల్ లైన్స్ మన పళ్ళు కాంబినేషన్కి సెట్ అయ్యేటట్టు ఈ కాంబినేషన్ అయితే వచ్చేసింది. చాలా బాగుందండి. మంచి రీజనబుల్గా వెయిట్ ఉంటుంది. మీకు జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రేంజ్కి మన సురేష్ శారీస్ డైరెక్ట్ హోల్సేల్ మగ్గం రేట్ ఇస్తుందన్నమాట. అది కూడా లిమిటెడ్ డేస్ వరకే ఉంటుంది. మార్కెట్లో నాకు తెలిసి వచ్చి ఉన్నదండి. వచ్చిన హోల్సేల్ షాప్లో వచ్చిన మీకు ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబోనే సేల్ చేస్తున్నారు. నేను చెక్ చేసే చెప్తున్నాను. మన ప్రైస్ వచ్చేసి డైరెక్ట్ సింగిల్ శారీ అయినా ఎయిట్ ఫిఫ్టీ అనమాట. అండ్లో కలర్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. చూసారు కదా, మంచి లైట్ పింక్ కలర్ అండ్ మంచి greyish brown colour and pastel king colour, pista green, మంచి గ్రేయిష్ బ్లూ అండి. చాలా మంచి క్లాసిక్ కలర్స్. ఏది నచ్చినా ఎంబడే మార్క్ చేసేసేయండి. అండ్ మంచి వైట్ అండి. హాఫ్ వైట్ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. కాటన్స్కి అయితే చాలా బాగుంటుంది. మంచిగా ఆఫర్ ప్రైస్ అండి, ఎయిట్ ఫిఫ్టీ రేంజ్ అనమాట. ఇలాంటి హై రిచ్ క్వాలిటీ కాటన్స్ అయితే మీకు ఎక్కడ ఎయిట్ ఫిఫ్టీ రేంజ్కి ఇలా దొరకవు. చాలా నెంబర్ ఆఫ్ కలర్ క్వాంటిటీస్లో అయితే వచ్చేసి ప్రెజెంట్ అయితే చాలా క్వాంటిటీలో స్టాక్ అవైలబుల్ ఉంది. ఏదైనా నచ్చితే కనుక ఈ ప్యాటర్న్లో ఎంబడే వాట్సాప్ చేసేసేయండి. ఎందుకంటే ఇంత మంచి కాంట్రాస్ట్ పళ్ళు కానీ కాంట్రాస్ట్ బ్లౌజ్ కానీ మీకు ఎయిట్ ఫిఫ్టీ రేంజ్కి విత్ బ్లౌజ్ ఎక్కడ ఉండదు. మన దగ్గర అయితే అవైలబుల్ ఉంది రైట్ now. ఏదైనా నచ్చితే కనుక ఎంబడే వాట్సాప్ చేసేసేయండి. అండ్ మనం నెక్స్ట్ కాటన్ వచ్చేసి మధురై కాటన్ అండి. మంచి గుడ్ థ్రెడ్ వీవింగ్లో వచ్చేసి అనమాట, రీజనబుల్ ప్రైస్లో. అది కూడా ఒకసారి చూసేద్దాం.
అండ్ మన నెక్స్ట్ బ్యూటిఫుల్ కాటన్ ప్యాటర్న్ వచ్చేసి మధురై కాటన్ అండి. తెలుసుగా చాలా మంచి క్రేజ్ ఉంటుంది మధురై కాటన్కి. సాఫ్ట్నెస్ కానీ ఆ థ్రెడ్ వీవింగ్ కానీ మంచి రిచ్ క్వాలిటీలో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మన ఆఫర్ ప్రైస్, ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ రేంజ్ అండి. మీకు ఈజీగా సెవెంటీన్ హండ్రెడ్ ఎబోనే రీటైల్కి సేల్ ఉందన్నమాట. మన దగ్గర సింగిల్ శారీ అయినా ఎయిట్ ఫిఫ్టీ రేంజ్కే మనం కస్టమర్స్కి ఇస్తున్నాం. అండ్ ఆన్లైన్ ఎక్కడికైనా డెలివరీ అనేది ఆప్షన్ ఉంటుంది. ఒకసారి చూసేద్దాం మన బ్యూటిఫుల్ ప్యాటర్న్. మంచి డార్క్ వైన్ కలర్ అండి, చాలా మంచి క్రేజీ కాంబినేషన్ అనమాట. విత్ బ్లూ థ్రెడ్ సీక్వె బ్లూ థ్రెడ్ వీవింగ్తో మీకు కాంట్రాస్ట్ అనేది చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా వ్యూ అవుతుంది. పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుందండి పెట్టడానికైతే. మనకి బల్క్ ఆఫ్ ఆర్డర్స్ వస్తూ ఉంటాయి ఇందులో. ప్రెసెంట్ అయితే మార్నింగ్ వచ్చిన స్టాక్ మీకు ఎయిట్ ఫిఫ్టీకే సేల్ చేస్తున్నాం మనం యూట్యూబ్ కస్టమర్స్కి అండ్ ఆఫ్లైన్ కస్టమర్స్కి. చూసారు కదా, మంచి వైన్ కలర్కి మీకు బ్లూ కలర్ థ్రెడ్ వీవింగ్ అనేది చాలా రిచ్ క్వాలిటీలో కనిపిస్తుంది. అండ్ చాలా లైట్ వెయిట్ అండి, డైరెక్ట్ చూసే చెప్తున్నాను. చూసారు కదా, మన అప్పర్ బార్డర్ కూడా మంచి బ్లూ కలర్ థ్రెడ్ వీవింగ్తో ట్రీ డిజైన్స్ అనేది షార్ట్ ఇంచ్ బార్డర్గా తీసుకున్నాము. అండ్ థ్రెడ్ వీవింగ్ కాబట్టి మీకు వెయిట్ అనేది అస్సలు ఉండదండి, చాలా క్యాజువల్గా ఉంటుందన్నమాట. అండ్ మీకు లాంగ్ అవర్స్కి కట్టుకోవడానికైనా ట్రావెలింగ్కైనా చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ దీనికైతే ఆల్ ఓవర్ కూడా ఇదే బ్యూటిఫుల్ బుటీస్ మనకి కంటిన్యూ అవుతుందన్నమాట. అండ్ డౌన్ ఇంచ్ బార్డర్ కూడా మన అప్పర్ బార్డర్ లానే same as it is beautiful look కోసం మనం థ్రెడ్ వీవింగ్ ట్రీ డిజైన్ అనేది తీసుకున్నాం. అండ్ పళ్ళు కూడా చూసారు కదా, అదే సెల్ఫ్ కలర్ పైన మీకు కాంట్రాస్ట్ వీవింగ్ బుట్టాస్ అనేది మన శారీ ప్యాటర్న్కి సెట్ అయ్యేటట్టు చాలా బాగా ఇచ్చాడనమాట. చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా స్పెషల్ బ్లౌజ్ అండి, మంచి సెల్ఫ్ కలర్లోనే మీకు హ్యాండ్స్కి బ్లూ కలర్ థ్రెడ్ బార్డర్ వచ్చినట్టు సూపర్గా ఇచ్చాడనమాట. చాలా బాగుంది, మిస్ అవ్వకండి. ఇందులో అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి, పీస్ టు పీస్ డిజైన్స్ మారుతూ ఉంటాయి. మీకు పీస్ పీస్కి టూ టూ కలర్ శాంపుల్ అయితే వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రేంజ్కి ఆఫర్ ప్రైస్ ఇస్తుంది అనమాట సురేష్ శారీస్. అండ్ మనం ఇందులో కలర్స్ అండ్ డిజైన్స్ చూసేద్దాం. ఎల్లో కలర్కి మంచి new type of leheriya floral design తీసుకున్నాం అనమాట. అండ్ మంచి బ్లూ కలర్కి మీకు పింక్ కలర్ కాంబినేషన్లో మంచి అజ్రక్ వీవింగ్ థ్రెడ్ వీవింగ్ తీసుకున్నాం. అండ్ అదే అజ్రక్ వీవింగ్ థ్రెడ్ వీవింగ్లో మీకు ఇంకో ఆప్షన్ ఉందండి, మంచి peach pink. And next beautiful వచ్చేసి మంచి బ్రౌన్ షేడ్ అండి, చాలా మంచి చాక్లెట్ కలర్ అనమాట. దీనికి థ్రెడ్ వీవింగ్ చూసారు కదా, చాలా గ్రాండ్గా ఉంటుంది. మీకు జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రేంజ్కి ఈ సుపీరియర్ క్వాలిటీ మన సురేష్ శారీస్ మనకి ఇస్తుంది. అండ్ మనం ఫస్ట్ ఓపెన్ చేసి చూసిన ప్యాటర్న్లో ఏదో కలర్ అండి, మంచి రస్ట్ ఆరెంజ్ కలర్ అనమాట, విత్ బ్లూ కలర్ థ్రెడ్ వీవింగ్తో వచ్చేసింది. అండ్ అందులోనే అనదర్ షేడ్ అండి, మంచి రాయల్ గోల్డ్ మస్టర్డ్ షేడ్ అనమాట, కొత్తగా వచ్చేసే కలర్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి పికాక్ కలంకారీ స్టైల్లో మనకి షార్ట్ ఇంచ్ బార్డర్ వచ్చిందండి ఈ గ్రీన్ కలర్ కాంబోకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి యానిమల్ వీవింగ్ అండి, మీకు ట్రీస్ కానీ ఫారెస్ట్ ట్రీస్ కానీ చాలా బాగా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి అనమాట. అండ్ లాస్ట్ పీస్ వచ్చేసి మంచి నావీ బ్లూ అండి, with butterfly weaving and multi meenakari వీవింగ్లో చాలా బాగా సెట్ అవుతుంది. చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇందులో మీకు ఏది నచ్చినా ఎంబడే వాట్సాప్ చేసేసేయండి, మార్క్ చేసి. మీకు జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రేంజ్కి చాలా మంచి ఆఫర్ అనమాట.
జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ ఎక్కడ, ఎయిట్ ఫిఫ్టీ ఎక్కడ అండి. డైరెక్ట్ హోల్సేల్ రేటే ఉంటుందన్నమాట. మీకు ఏదైనా నచ్చితే మంచి ఈ సుపీరియర్ క్వాలిటీ మీరు ఎయిట్ ఫిఫ్టీకే పర్చేస్ చేసేసుకోవచ్చు. అండ్ చూసారు కదా ఈ ప్యాటర్న్, ఏది నచ్చినా ఎంబడే వాట్సాప్ చేసేసేయండి అండ్ పర్చేస్ చేసేసుకోండి. అండ్ ఇందులోనే ఢాకా కాటన్ కూడా వచ్చేసేయండి. మంచి ట్రెండింగ్ ఢాకా కాటన్స్ అనమాట. అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్గా మన సురేష్ శారీస్ తెచ్చింది. ఒకసారి ఆ మోడల్ కూడా లుక్ వేసేద్దాం. నెక్స్ట్ బ్యూటిఫుల్ కాటన్ ప్యాటర్న్ వచ్చేసి మంచి ఢాకా కాటన్ అండి. మంచి పోచంపల్లి బార్డర్ షేడ్లో వచ్చేసి చాలా మంచి ట్రెండ్ నడుస్తుంది అనమాట. మన wholesale price and offer price వచ్చేసి నైన్ ఫిఫ్టీ అండి. మీకు ఈజీగా ఎయిటీన్ హండ్రెడ్ ఉండే ఫ్యాబ్రిక్ మీకు నైన్ ఫిఫ్టీకి హాఫ్ ఆఫ్ the రేట్కి సురేష్ శారీస్ సేల్ చేస్తుంది. అండ్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ ఇది కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. చాలా బాగుందన్నమాట. చాలా మంచి కంఫర్టబుల్ వేర్గా ఉంటుంది. ఢాకా కాటన్స్ మీకు తెలిసిందే కదా, అందులో న్యూ టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే మనం తెచ్చేసాం. చాలా బాగుందండి. మంచి బ్లూ కలర్కి మీకు కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ షేడ్లో ఇచ్చాడనమాట పట్టి అనేది. మీకు ఆల్ ఓవర్ కూడా ఫాగ్ పోచంపల్లి స్టైల్లో ఉంటుంది. నైన్ ఫిఫ్టీ రేంజ్ అండి. ఈ సుపీరియర్ క్వాలిటీ మీకు టూ ప్లే క్వాలిటీలో సురేష్ శారీస్ హ్యాండ్లూమ్లో చేయించిందనమాట. అండ్ మన బార్డర్ విషయానికి వచ్చేస్తే మంచి పోచంపల్లి ఫాగ్ డిజైన్ బార్డర్స్ అనమాట. మీకు షేడెడ్ టైప్లో చాలా బాగా సెట్ అవుతుంది ఢాకా కాటన్ అనేది. చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి, సూపర్గా ఉంది క్వాలిటీ మాత్రం, ఎక్కడా లేని ప్రైజెస్ అనమాట. నైన్ ఫిఫ్టీ అండి. మీకు ఈజీగా మీ ఫ్యాబ్రిక్ ముట్టుకుంటే ఈజీగా తెలిసిపోద్ది మీకు ఈజీగా nineteen fifty and eighteen fifty above ఉంటుందని. ఇది హాఫ్ ఆఫ్ the రేట్లో మనం ఆఫర్ ప్రైస్ ఇచ్చేస్తున్నాం అనమాట. అండ్ డౌన్ ఇంచ్ బార్డర్ కూడా సేమ్ అదే అప్పర్ ఇంచ్ బార్డర్ లానే మీకు సేమ్ యాస్టీస్ జెరీ స్ట్రైప్స్ వచ్చి మీకు మిడిల్లో ఫాగ్ పోచంపల్లి షేడ్లో మీకు డిజైన్స్ వస్తుంది. And just nine fifty range అండి. మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్లో ఈ ప్యాటర్న్ అనేది వచ్చేసింది. అండ్ మన లెంత్ ప్రింటెడ్ పళ్ళు చూసారు కదండి, మంచి లెంత్ ప్రింటెడ్ పళ్ళు అనమాట. మంచి పోచంపల్లి స్టైల్లోని మీకు ఫాగ్ షేడెడ్ డిజైన్స్లో మంచి ప్రింట్ అండి. లుక్ వైజ్గా చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. మీకు ప్యూర్ ఢాకా కాటన్ అన్నట్టు. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి మంచి ప్లెయిన్ విత్ హ్యాండ్స్ బార్డర్ వచ్చేసి మన శారీకి అప్పర్ అండ్ డౌన్ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే బార్డర్ కంటిన్యూషన్కి మ్యాచింగ్కి మీకు సెల్ఫ్ కలర్లో బ్లూ కలర్ ప్యాటర్న్ తీసుకున్నాం. అండ్ ఆల్ ఓవర్ కూడా చూస్తున్నారు కదా, చాలా మంచి fog weaving fog printed designs అయితే చాలా అట్రాక్టింగ్గా ఉంటుంది. అండ్ బయట ఎక్కడ ఈ డిజైన్స్ చూసి ఉండరండి, ఒకవేళ చూసినా మీకు ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోనే మార్కెట్ ప్రైస్ అయితే ప్రెజెంట్ ఉంది. మన ప్రైస్ డైరెక్ట్ మగ్గం రేట్ ఉంటుంది, అది కూడా నైన్ ఫిఫ్టీ రేంజ్కి ఆఫర్ అనమాట. అండ్ ఇలా కలర్స్ వచ్చేసి ఒక్కసారి చూసేసేయండి. మంచి గోల్డిష్ కలర్ అండి, చాలా బాగుందన్నమాట. ఇలాంటి కాంబినేషన్స్ కానీ ఎవరి దగ్గరైనా లేకపోతే ఎంబడే పర్చేస్ చేసేసుకోండి, పెద్దవాళ్ళకి పెట్టడానికి చాలా బాగుంటుంది అనమాట. అండ్ బల్క్ ఆర్డర్స్లో తీసుకుంటూ ఉంటాం కూడా. ప్రెజెంట్ అయితే ఫిఫ్టీ పీసెస్ దాకా అవైలబుల్ ఉన్నాయి మన స్టోర్లో. అండ్ నెక్స్ట్ కలర్ మంచి పర్పుల్ షేడ్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ మంచి మెంతి గ్రీన్, హై ట్రెండీ కలర్ అనమాట ప్రెజెంట్. అండ్ మంచి snuff brown colour, goldish mustard colour with red border. And ఇది కూడా మెంతి గ్రీన్లో విత్ రెడ్ బార్డర్. చాలా మంచి ఫాక్ షేడెడ్ డి డిజైన్ ప్రింట్స్ అనమాట. మార్కెట్లో అయితే కొత్తగా వచ్చేస్తున్నాయి.
మనదైతే చాలా అఫీషియల్ రేట్ ఉంటుంది, నైన్ ఫిఫ్టీ రేంజ్ అండి. ఎక్కడైనా కంపేర్ చేసుకొని తీసుకోవచ్చు. ఆర్ ఇలాంటి మరిన్ని ప్యాటర్న్స్ అయితే చాలా ఉన్నాయండి కాటన్స్లో. మనకి జామ్దాని కాటన్ అయినా, దాకా కాటన్ అయినా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. మధురై కాటన్ అయినా, కంచి కాటన్, నారాయణపేట కాటన్ ఇలాంటి ప్రతిదీ మీరు చూడాలనుకుంటే హాఫ్ ఆఫ్ the రేట్కి మీకు వచ్చేస్తుంది. అండ్ సింగిల్ శారీ కూడా మీకు సేల్కి అవైలబుల్ ఉంటుంది. ఒకసారి మన స్టోర్ విజిట్ అయిపోండి, మీకు చాలా రకాలు చూసేసుకోవచ్చు డైరెక్ట్. అండ్ ఇది చూసారు కదండి, నెక్స్ట్ వచ్చి కూడా మంచి కంచి కాటన్స్లోనే చెక్ డిజైన్ ప్లస్ బుట్టా డిజైన్ అండి. చూసారు కదా, మంచి గోల్డ్ జరీ వీవింగ్తో విత్ బ్లౌజ్ వస్తుందన్నమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది. మీకు ఇది కూడా డైరెక్ట్ ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ అండి. ఇంత రిచ్ క్వాలిటీ జరీ ఉన్న మీకు చెక్స్ ప్లస్ బుటీస్ ఉన్న జస్ట్ లెవెన్ ఫిఫ్టీకే sale అనమాట. రీటైల్ ప్రైస్ చూసే చెప్తున్నానండి, టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ బయట మార్కెట్ రేట్ నడుస్తుంది ఇది. ఇది కూడా మీకు డైరెక్ట్ హాఫ్ ఆఫ్ the రేట్కి వస్తుంది అనమాట. ఈ సుపీరియర్ టూ ప్లే క్వాలిటీ ఇది ఒకసారి ఓపెన్ చేసి మీకు శాంపుల్ అయితే చూపిస్తాను. చాలా మంచి నావీ బ్లూ కాంబినేషన్కి మీకు మెరూన్ కలర్ బార్డర్ అనేది సూపర్గా అట్రాక్షన్ ఇస్తుంది అనమాట. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుందండి మీకు. ఇది మన ఓన్ లూమ్స్లోనే చేయించిన కంచి కాటన్ ఫ్యాబ్రిక్స్. మీరు డైరెక్ట్ కంచి కాట్ కంచికి వెళ్ళినా ఈ టైప్ ఈ ఫ్యాబ్రిక్ కానీ ఈ రేటుకి అస్సలు ఉండదండి. సింగిల్ కూడా అస్సలు ఇవ్వరనమాట. మనమైతే మన కస్టమర్స్కి ఇచ్చేస్తున్నాము. ఈ చెక్స్ చూసారు కదా, మంచి సెల్ఫ్ చెక్స్లో మీకు మంచి mini cute and red colour and cream colour షేడ్లో మీకు చెక్స్ అనేది వచ్చేసి మీకు ట్రెడ్ వీవింగ్ స్టైల్లో మీకు అక్కడక్కడ మంచి ఫ్లోరల్ బుటాస్ టైప్లో ఇచ్చాడనమాట. అండ్ అప్పర్ బార్డర్ కూడా చూసారు కదా, మంచి డెంటింగ్ స్టైల్లో కంచి వీవింగ్ బార్డర్ అండి. మంచిగా క్యూట్గా మెరూన్ కలర్ పైన మీకు షార్ట్ ఇంచ్ బార్డర్ అయితే చాలా మంచి గోల్డ్ జరీ వీవింగ్తో అయితే వచ్చేసింది. అండ్ దీని పళ్ళు అంటే చాలా మంచి క్లాసిక్ పళ్ళు అని చెప్పాలి. మంచిగా నిలువుగా స్ట్రైట్ లైన్స్ వచ్చేసి మీకు ప్రింట్ స్ట్రైట్ లైన్స్ వచ్చేసి అండ్ హారిజెంటల్ అండ్ వర్టికల్గా మీకు అక్కడక్కడ మంచి ట్రెడ్ వీవింగ్ వచ్చినట్టు సూపర్గా ఇచ్చాడనమాట. ప్యాటర్న్ మొత్తం ఇక్కడే హైలైట్ అవుతూ ఉంటుంది. అండ్ జస్ట్ లెవెన్ ఫిఫ్టీ రేంజ్కి ఇలాంటి ప్యూర్ క్వాలిటీ మీకు సురేష్ శారీస్ ఇస్తుంది. అండ్ బార్డర్ కూడా చూసారు కదండి, మంచి మిడిల్ ఇంచ్ బార్డర్ అండి. మంచిగా అప్పర్ సైడ్ డెంటింగ్ బార్డర్ వచ్చి మీకు కింద కంచి వీవింగ్ ఫ్లోరల్ బార్డర్ అనేది వీవింగ్ కిందకి వచ్చింది. అండ్ క్వాలిటీ కూడా ఒకసారి బ్యాక్ సైడ్ చెక్ చేసుకోండి. లెవెన్ ఫిఫ్టీ రేంజ్కి ఇలాంటి టూ ప్లే క్వాలిటీ మీకు ఎక్కడా దొరకదు. మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసే తీసుకోవచ్చు. మన ఆఫర్ ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ అనమాట. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి శాంపుల్కి ఫోర్ కలర్స్ చేయించాం. ఫస్ట్ కలర్ చూసారు కదండి, చాలా మంచి bright shade. And second colour వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి మీకు రెడ్ కలర్ బార్డర్ అనేది వస్తుంది. అండ్ సెకండ్ కలర్ వచ్చేసి మంచి లైట్ ఆనియన్ పింక్ కల్నేత షేడ్ అనమాట. డ్యూయల్ షేడ్లో అయితే చాలా బాగుంటుంది కలర్ ఇది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి ఆరెంజ్ అండ్ మస్టర్డ్ షేడ్లో మంచి న్యూ కాంబినేషన్ అనమాట. దీనికి గాను మీకు మంచి బ్రౌన్ కలర్ షేడ్లో బార్డర్ అనేది వస్తుంది. అండ్ మన నెక్స్ట్ వచ్చేసి మంచి ఆనియన్ పింక్ అండి. ఎగ్జాక్ట్ ఆనియన్ పింక్ చాలామంది అడుగుతుంటారు కదా, దానికి గాను మీకు కాంట్రాస్ట్ చెక్స్ వచ్చేసి మీకు బ్లూ కలర్ బార్డర్తో చాలా మంచి అట్రాక్షన్ కొడుతుంది అనమాట. జస్ట్ లెవెన్ ఫిఫ్టీ రేంజ్కి ఈ superior quality and two ply quality మీకు హ్యాండ్లూమ్లో మన సురేష్ శారీసే ఇస్తుంది. మీరు బయట ఎక్కడైనా కంపేర్ చేసుకుని తీసుకోవచ్చు. ఇంకా మరిన్ని ఇలాంటి cotton sarees కానీ కావాలంటే మన దగ్గర all type of cotton varieties ఉంటాయి. ఒకసారి మన స్టోర్ విజిట్ అయిపోతే కనుక మీకు చాలా నీట్గా చూపిస్తారు అండ్ మంచిగా పర్చేస్ చేసుకోవచ్చు మీరు కూడా. అండ్ ఇలాంటి మరిన్ని ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ కోసం మన సురేష్ మన సురేష్ శారీస్కి ఒకసారి విజిట్ అవ్వండి.